మత్తయి సువార్త పదిహేను. అందుకు యేసు, అమ్మా నీ విశ్వాసం గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆ గడియలోనే ఆమె ఆమె కుమార్తె స్వస్థత నొందెను. Praise the lord, hallelujah. మాకు ఈ వాక్యం అర్థమైంది అన్న వాళ్ళు చేతులు ఎత్తాలి. ఈ వాగ్దానం మాకు అర్థమైందండి అన్న వాళ్ళు చేతులు ఎత్తాలి. బెబ్బే బెబ్బే లేదు కదా, మీరు చేతులు ఎత్తడానికి అర్థమైపోతుంది. నేను చదువుతాను, దయచేసి ఎందుకు అర్థం కాలేదు మీకు చెప్పనా? ఈ మాట చదివినప్పుడు మీకు ఎందుకు అర్థం కాలేదు చెప్పనా? బాడీ ప్రజెంట్, మైండ్ ఆబ్సెంట్, అందుకే అర్థం కాలేదు. శరీరాలు ఇక్కడే ఉన్నాయి, ఆలోచనలు మాత్రం ఎక్కడెక్కడో ఉన్నాయి. కుక్కర్ దగ్గరో, గ్యాస్ దగ్గరో, లేకపోతే పిల్లల దగ్గరో, ఇంటి దగ్గరో ఉన్నాయి. కాబట్టి ఇదిగో మరోసారి మీ మనస్సులను దేవుని వైపుకు కేంద్రీకరించండి. దేవుని వాక్యాన్ని శ్రద్ధగా వినండి. హల్లెలూయా. నేను మరలా చదువుతాను, మీరు వినాలి. అందుకు యేసు, అమ్మా నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక. ఆమేన్. అర్థమైందా? అర్థమైనప్పుడు చేతులు ఎత్తాలి. ఏమని చెప్పాడు యేసు ప్రభు? నీ విశ్వాసం గొప్పది, నీవు కోరినట్టే అవునుగాక, లేకపోతే జరుగునుగాక. ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన వాళ్ళరా, ఈ ఐదో మాసంలో దేవుడు మనకు చేసినటువంటి వాగ్దానం ఏంటంటే, మీరు కోరినట్టే జరుగునుగాక. చప్పట్లు కొడదాం. మీరు కోరుకున్నట్లే అది నెరవేర్చబడునుగాక. ఆమేన్. ఇదిగో ఈ వాక్యములో ఒక స్త్రీ యేసుక్రీస్తు వారి యొద్దకు వచ్చింది. ఆ స్త్రీని ఆమె పేరు ఎక్కడా లిఖించలేదు, కానీ ఆమెను ఒక స్త్రీ, ఆమె ఆమె ఆమెను ఏమని పిలుస్తారంటే కనాను స్త్రీ. ఏ స్త్రీమా? బాల్డిబాయిలో వచ్చినటువంటి స్త్రీలు, ఎందుకంటే మనకు పురుషులు లేరు. కనాను స్త్రీ అనబడి ఆ స్త్రీతో మాట్లాడినట్లుగా వాగ్దానము చేసినటువంటి దేవుడు మీతో మాట్లాడబోతూ ఉన్నాడు. Praise the lord, హల్లెలూయా. ఇదిగో ఈ స్త్రీలతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అమ్మా నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక. ఆమేన్. నీవు కోరినట్లే నీకు అవునుగాకని ఆ స్త్రీతో దేవుడు చెప్పాడు. ఎవరు ఆ స్త్రీ అంటే కనాను స్త్రీ, సమరయ స్త్రీ కాదు, కనాను స్త్రీ. ఈ కనాను స్త్రీ యేసుక్రీస్తు వారి దగ్గరకు వచ్చింది. వచ్చిన తర్వాత ఆ యేసుక్రీస్తు ప్రభుల వారు అక్కడ తమ పిల్లలకి కొన్ని రొట్టె ముక్కలు తీసుకొని వాళ్ళకి పంచి పెడుతూ ఉన్నాడు. పంచి పెడుతూ ఉన్నప్పుడు ఈ స్త్రీ ఆమె ఆయన దగ్గరికి వచ్చి, అయ్యా నా కుమార్తె నా కుమార్తె దయ్యము చేత బాధపడుతుంది.
నా కుమార్తె నా కుమార్తె దయ్యము చేత పీడింపబడుతుంది, దయచేసి దయచేసి మీరు వచ్చి నా కుమార్తెను బాగు చేయండి, దయచేసి మీరు వచ్చి నా కుమార్తెను బ్రతికించండి అని యేసుక్రీస్తు ప్రభుల వారిని ఆమె చాలా చాలా ఇబ్బంది పెట్టినట్లుగా దేవుని వాక్యం ఇక్కడ సెలవిస్తుంది. అప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక మాట అంటారు. ఇదిగో మీకు మీకు అర్థమైతే చెప్తాను. ఇరవై వచనం నుండి ఇరవై ఇరవై ఒకటో వచనం నుండి చదివితే, యేసు అక్కడి నుండి బయలుదేరి తూరు సీదోనుల ప్రాంతంలోకి వెళ్ళగా కనాను స్త్రీ ఒకటి వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యం పట్టి బహు బాధపడుచున్నదని. ఇంకా చాలు. ఎందుకని ఆ స్త్రీ యేసుక్రీస్తు ప్రభుల వారి యొద్దకు వచ్చింది అంటే, తన కుమార్తె దయ్యము చేత దయ్యము పట్టి బహుగా బాధపడుతుంది, దయ్యం బట్టి బహుగా బాధపడుతుందని యేసుక్రీస్తు వారు చెప్తారు. మరి వెంటనే యేసుక్రీస్తు ప్రభుల వారు ఏమనాలి? ఏమనాలి? సరేనమ్మా, నేను ప్రార్థన చేస్తాను, మీరు ధైర్యంగా ఉండండి అని చెప్పాలి. అంతేనా కాదా? చెప్పండి మా, అంతేనా కాదా? నేను ప్రార్థన చేస్తానమ్మా, మీరు ధైర్యంగా వెళ్ళండి, నీ కుమార్తె బాగుపడుతుంది అని చెప్పాలి. అలా చెప్పలేదు. ఏమని చెప్పాడంటే, ఇరవై ఆరో వచనం చదువుదాం ఒకసారి. అందుకు ఆయన పిల్లల రొట్టె తీసుకొని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదని చెప్పగా, ఆమె నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడు ముక్కలను తినును కదని చెప్పాడు. ప్రియమైన వాళ్ళారా, మీరు బైబిల్ న్యూస్ పేపర్లా చదివితే ఏమాత్రం అర్థం కాదండి. న్యూస్ పేపర్లాగా చదివితే అర్థం కాదు. ఆ మాటను లోతుగా మనం ధ్యానించాలి. ఇక్కడ ఆమె ఏమని అడిగింది యేసుక్రీస్తు ప్రభుల వారిని? ఏమని అడిగింది? ఏమ్మా ఉన్నారా లేదా? హల్లెలూయా. ఏమని అడిగింది మా? అయ్యా, నా కుమార్తె దయ్యం బట్టి బహుగా బాధపడుచున్నది, ఆమెను మీరు బాగు చేయండి అని అడిగింది. కానీ యేసుక్రీస్తు ప్రభుల వారు ఆమెని కుక్కతో పోల్చాడండి. యేసుక్రీస్తు ప్రభుల వారు అంటారు, అందుకైన పిల్లల రొట్టెని తీసుకొని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదని చెప్పగా, యుక్తము కాదని చెప్పగా అంటే దేవుని మాటలు ఎవరంటే వాళ్ళు వినటానికి అర్హత లేదు. కొన్ని మాటలు సామెతల గ్రంథంలో రాయబడినటువంటిది, ఈ వాక్యము ముత్యము లాంటిది, ముత్యములు పందులకు వేయటము యుక్తము కాదు. ఈ వాక్యము అనేకులకి పంచిపెట్టడము యోగ్యత కాదు. కాబట్టి ఈ యుక్తమైన మాటలు దేవుని పిల్లలకు యుక్తముగా మార్చబడతాయి. యుక్తమైన మాటలు దేవుని పిల్లలకు ఆశీర్వాదకరంగా మార్చబడతాయి. యుక్తమైన మాటలు దేవుని పిల్లలకి బలాన్ని సమకూర్చబడతాయి. యుక్తమైన మాటలు దేవుని పిల్లలు దేవుని పోలికలో మార్చబడటానికి ప్రయోజనకరముగా మార్చబడతాయి.
ఈ యుక్తమైన మాటలు కుక్క పిల్లలకు వేయటం యుక్తం కాదు అని చెప్పినప్పుడు ప్రియమైన వాళ్ళరా, మీరే మీరు నాకు తెలియదు, మీరు మంచోళ్ళు. Praise the lord. మీరు మంచోళ్ళు. నాలాంటోడైతే తీసి రెండు పెరుగుతాడు, చేతనైతే చెయ్యి, లేకపోతే నాతో కాదని చెప్పు. కుక్కతో పోలుస్తావా నన్ను? తిరిగి మాట్లాడతాను. ఎందుకంటే మా చిన్నోడు చిన్నప్పుడు బాగలేనప్పుడు హాస్పిటల్కి వెళితే ఎక్కడ చూపించావు బాబు కానీ ఒక డాక్టర్ అడిగాడు. అయ్యా ఆర్ఎంపీ డాక్టర్ ఉంటే ఆయన దగ్గర చూపించాను అని అడిగాను. బుద్ధి లేదా, తెలివి లేదా, జ్ఞానం లేదా, కడుపు కన్న తింటానవా, ఏం తింటానో నువ్వు, పిల్లల్ని ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర చూపిస్తారా అని అడిగాడు. అంటే మన స్థితి అది, మన పరిస్థితి అది. ఇంకా ఏం చేయించుకోవాలి, అలవాటు అయ్యాం, ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకొని వచ్చాం. చిన్న పిల్లాడు అండి, చిన్న పిల్లాడు అన్నప్పుడు ఆయన నాకు కొంచెం సరిచేసి చెప్పింటే మాట్లాడింటే బాగుండేది. నేను అన్నాను, నువ్వెవరు అన్నా. నేను ఎంబీబీఎస్, నీలాంటి పోటు మొగడు బద్దెలో లేడని నీ దగ్గర రాలేదు అన్నా. ఇలాగనే మాట్లాడండి, ఇలాగనే మాట్లాడా. ఏయ్ అతను వద్దనే వద్దు, పంపించండి పంపించండి, హాస్పిటల్లో ఉండనే వద్దు, పంపించండి పంపించండి అన్నాడు. నువ్వేనా పెద్ద బద్వేలో పోటు మొగనివి, ఇంక లేరా, సరేరా వెళ్దాం రా అంటే వాళ్ళ సిస్టర్ వచ్చి పాపం బ్రతిమలాడుకునేది, కాళ్ళు పట్టుకునే దగ్గరికి వచ్చింది ఆమె. అయ్యా ఆయనకు నోరు ఎక్కువ అయ్యా, పొరపాటు ఏదో అన్నాడు, క్షమించండి క్షమించండి. ఎంబీబీఎస్ డాక్టరే. నేను ఎందుకు ఈ మాట చెప్తానంటే నా క్యారెక్టర్ అది. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారు ఆమెని ఏదంతా పోల్చాడు? కుక్క పిల్లలతో పోల్చాడు. మనం ఒప్పుకుంటామండి, ఏ కుక్క కుక్కలాగా మారుతాను, కుక్కలాగా అరుస్తామంటే సైక్కుంటామా? నువ్వే కుక్కవు, నువ్వే గజ్జి కుక్కవు, నువ్వే పెద్ద కుక్కవు అంటాం. కానీ దేవుడు ఆమెను కుక్కతో పోల్చినా కూడా ఆమె ఏమన్నదో తెలుసా? ఏమన్నా తెలుసా? ఆమె నిజమే ప్రభువా. కొంతమంది డైరెక్ట్ మాట్లాడరండి, ఇండైరెక్ట్గా మాట్లాడతారు. అయినా యేసుక్రీస్తు ప్రభువు ఆమెను నువ్వు కుక్కవు, నీకు నేను నేను నిన్ను దీవించను, ఆశీర్వదించను, నీకు ఫలాలు ఇవ్వను అని చెప్పలేదు. ఇండైరెక్ట్గా మాట్లాడాడు. అది ఆమెకు అర్థమైంది. ఆమె అంటది, ఆమె నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడు మొక్కలు తినును కదా. చప్పట్లు కొడదాం, హల్లెలూయా. నేను కుక్కనేనయ్యా, నేను కుక్కనే, నువ్వెవరు? నా యజమానునివి. Praise the lord. నువ్వు తినే ఆ రొట్టె ముక్కలు కింద పడినప్పుడు నీ పిల్ల, నీ పిల్లగా, నీ కుక్క పిల్లగా, నీ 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 కుమార్తెగా తినే అధికారం నాకుంది అని తన్ను తను తగ్గించుకొని మాట్లాడినప్పుడు ఆమెలో ఉన్నటువంటి విశ్వాసాన్ని దేవుడు చూసి ఈ మాట అంటాడు. ఇరవై ఎనిమిదో వచనం, అమ్మా యేసు, అందుకు యేసు, అమ్మా కుక్కతో పోల్చినా కూడా నువ్వు తగ్గించుకొని మాట్లాడుతున్నావే, కుక్కతో పోల్చినా కూడా నువ్వు నన్ను దాటి వెళ్లకుండా మాట్లాడుతున్నావే, కుక్కతో పోల్చినా కూడా నన్ను వెంబడించకుండా నువ్వు మానలేదే, కుక్కతో పోల్చినా కూడా మందిరానికి రాకుండా నువ్వు ఆగిపోలేదే, కుక్కతో పోల్చినా కూడా నా సహాయం కోరుకోకుండా నువ్వు వెనుదిరిగి పోలేదే. అందుకు యేసు, అమ్మా నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే అవునుగాక. చప్పట్లు కొడదాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియమైన వాళ్ళరా, ఆమె కోరుకున్నది ఏంటంటే తమ కుమార్తె దయ్యము చేత బహుగా బాధపడుతున్నది, ఆ దయ్యం నుండి విడుదల పొందాలని యేసుక్రీస్తు వారి యొద్దకు వచ్చింది. ఆమెను తన కుమార్తెని దేవుడు స్వస్థపరిచాడు, ఆ దయ్యం నుండి విడిపించాడు. ఆమె కోరుకున్నది ఏంటంటే కుమార్తె బాగుపడాలని. ఆమె కోరుకున్నది ఏంటంటే తమ కుమార్తె బాగుపడాలని. ఆమెను కుమార్తెను బ్రతికించింది, ఆమె కుమార్తెను బాగుపడేలా చేసింది ఏంటంటే ఆమెలో ఉన్నటువంటి విశ్వాసం. హల్లెలూయా. వాక్యం అంటుంది, విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుంది. ఎవరైతే విశ్వాసముతో ప్రార్థన చేస్తారో వారిలో ఉన్నటువంటి రోగాలు కూడా తొలగించబడతాయి. Praise the lord, హల్లెలూయా. కనుకనే అమ్మా నువ్వు కోరినట్టే నీకు అవునుగాక. ఆమేన్. ఎందుకని ఆమె కోరుకునేది నెరవేర్చబడిందంటే ఆమెలో ఉన్న విశ్వాసం గొప్ప విశ్వాసం. Praise the lord. నా ప్రియమైన వాళ్ళరా, ఇదిగో ఈ ఐదో మాసంలో దేవుని సన్నిధికి చేరి కూడి వచ్చినటువంటి మీ అందరి కోరికలు ఏమై ఉన్నాయని అడిగితే ఇంత లిస్టు చెప్తారు. చెప్తారా లేదా? చెప్తారు. లిస్టు రా మామూలుగా ఉండదు లిస్టు. నా లిస్టు చెప్తాను. నాకుంటే కోరికలు ఉంటాయి కదా, ఉంటాయా ఉండవమ్మా? ఉంటాయి. నాకున్న ఒక కోరిక చెప్తాను, భౌతికంగా చెప్తాను, ఆత్మీయంగా చెప్తాను. నేను ఈ మందిరంలో పరిచర్య ప్రారంభించినప్పుడు, ప్రారంభించక మునుపు కూడా నాకున్న ఒకే ఒక అలవాటు అనుకోండి, మంచితనం అనుకోండి, నాకు తెలియదు. ఎవరైనా అనాథలు కనపడితే నా గుండె చలించిపోతుంది. ఎవరైనా కాళ్ళకు చెప్పులు లేకుండా పోతే నా చెప్పులు ఇచ్చి వాళ్ళని చెప్పులు కొత్తవి కొనించడమైనా, లేకపోతే నాకున్నటువంటి చెప్పులు ఇవ్వడమైనా, ఎన్నెన్నో అంటే కార్యక్రమాలు చేయడం నాకు చాలా ఇష్టం. ఇంకొక మాట చెప్తాను. ఇదే వేసవికాలం సమయంలో ఒక వ్యక్తి ఒంటి మీద చొక్కా లేదు, ఏదో టవాల్ కట్టుకున్నాడు, ఒంటి మీద చొక్కా లేదు. ఈ ఎండకి అతను నడుచుకుంటూ పోతా ఉంటే ఎండ కాలి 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 తన శరీరం అంతా చీలిపోయింది. ఎండకు కాలి కాలి శరీరం అంతా చీలిపోయి రక్తాలు కారుతూ ఉన్నాయి. ఎంత ఎండకు ఆయన భరించి ఉంటాడో ఒకసారి మీరు ఆలోచించేయండి. నేను ఇలాగే ఇంటికి వెళుతున్నాను, మార్గం మధ్యలో కనపడ్డాడు. ఇంచుమించు బద్వేల్ కొంచెం టౌన్ దాటుతాని కనపడ్డాడు. నాకున్న షర్టు ఊడదీసి అతనికి ఇచ్చి నేను బండి మీద వెళ్తూ ఉంటే అందరు నది కథలు చూశారు. హల్లెలూయా.
అందరు అదలు చూశారు. చూస్తే చూడనివ్వండి, ఒక గంట చూస్తారా, అర్ధ గంట చూస్తారా, పది నిమిషాలు చూస్తారా, చూసే చూడనివ్వండి. నాకున్నటువంటి షర్టు అతనికి ఇచ్చి నేను బండిని మీద ఇంటికి వెళ్ళాను. ఎందుకంటే నేను పెద్ద గొప్ప నేనో చెప్పుకోవడానికి కాదు, నాకున్నటువంటి ఒక మంచి లక్షణం అది అనుకుంటా. ఐస్ క్రీమ్ తినేటప్పుడు కానీ లేండి, ఎవరైనా పిల్లలు కనపడచ్చా లేదా ముసలి వాళ్ళు కనపడినా కూడా వాళ్ళకి తీపిస్తాను. బిర్యానీ కానీ సంగటి హోటల్కి వెళ్ళి ఎక్కడికి వెళ్ళినా కూడా నాకు తోచిన కాడికి ఇతరులకు నేను సహాయకరంగా ఉండాలన్నదే నా తాపత్రయం. హల్లెలూయా. నేను పస్తున్న పడలే పర్వాలేదు కానీ ఇతరుల కడుపు నింపాలన్నదే నా ప్రయాస. ఈ పరిచయం ప్రారంభించినప్పుడు కూడా నాకున్న ఒకే ఒక కోరిక ఏంటంటే దేవుని ప్రజలను రక్షించాలి, అలాగే కొన్ని కొన్ని సేవా కార్యక్రమాలు కూడా జరిగించాలి. ఎవరైనా వితంతువులు ఉంటారు కదా, ఏ ఆదరణ లేని వారిని ఆదరించాలి, చిన్న పిల్లల్ని కూడా మనం ఆదరించాలి. వారి కొరకు కొన్ని రూములు ఏర్పాటు చేసుకొని మనం కొన్ని సేవా కార్యక్రమాలు ప్రారంభించాలన్నదే నా కోరిక. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరైనా రోగులైనా లేకపోతే ఎవరు లేని వారైనా, చిన్న పిల్లలైనా, అనాథ పిల్లలైనా, ఎవరైనా కూడా మన ఈ మంది ఈ స్థలంలోనే కొన్ని రూములు ఏర్పాటు చేసి వారిని పోషించాలని, వారికి సేవ చేయాలన్నదే నా ఒక కోరిక. Praise the lord. ఆత్మీయంగా కోరిక ఏంటో తెలుసా? దేవుని నేను బహుగా వాడబడాలి, దేవుని కొరకు ఉపయోగపడాలి. ఈ లోకంలో నేను తనువు చాలించిన తర్వాత నా ఆత్మీయతని దైవజనులు ఏసన్న గారు చనిపోయినప్పుడు ప్రపంచం మొత్తం ఆయన వైపు చూసింది. Praise the lord. ప్రపంచం మొత్తం కూడా ఆయన వైపు చూసింది. మంచి దైవజనుని మనం కోల్పోయాం, మంచి దైవజనుడు మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు అన్నటువంటి సాక్ష్యం, అటువంటి సాక్ష్యాన్ని నేను బ్రతికున్నప్పుడు సంపాదించుకోవాలన్నదే నా కోరిక. Praise the lord, హల్లెలూయా. ఏదో ఒక రోజు ఈ లోకం నుంచి విడిచిపెట్టి ప్రతి ఒక్కరు కూడా వెళ్ళిపోతారు. నేను ఒకవేళ ఈ పరిచయం నుండి వెళ్ళిపోయిన తర్వాత, ఈ లోకం నుండి విడిచి వెళ్ళిపోయిన తర్వాత ఈ ప్రాంత ప్రజలందరూ కూడా మాట్లాడుకోవాలి. Praise the lord. మంచి సేవకుడు ఈ లోకాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయాడు, మంచి పరిచర్య జరిగించాడు, అనేకులకి ఆశీర్వాదకరంగా మార్చబడ్డాడు, అనేకుల్ని ఆదరించాడు అన్నటువంటి మంచి సాక్ష్యం నేను కలిగి ఉండాలన్నదే నా కోరిక. Praise the lord. ఇంకా మీ కోరికలు చెప్తే ఇంకా మామూలుగా ఉండవు. సమయం లేదు కాబట్టి నేను చెప్పలేదు, సమయం లేదు కాబట్టి నేను చెప్పలేదు. ఎగ్జాంపుల్ చెప్తాను, మన స్వాతక్క గారి కోరికను చెప్తా. Praise the lord. ఏమని అక్కగారి కోరిక అంటే, అన్న మా చిన్నోడు హైట్ పెరగాలి, వెయిట్ ఉండాలి, ఎత్తు పొడుగు పొడుగు బాగుండాలి, అన్నీ బాగుండాలన్నా. అంటే తల్లికి, ఏ తల్లికైనా మమకారం పిల్లల మీద. ఇంకా వాళ్ళకి వాళ్ళకు ఉన్నటువంటి ఆస్తి ఎవరైనా ఉన్నారంటే పిల్లలే కదండి. Praise the lord. పిల్లలు ప్రయోజకులుగా మారడమే వారికి ఉన్నటువంటి కోరిక. హల్లెలూయా. మన వరక గారి కోరికను అడిగితే నాకు విపరీతమైన తలనొప్పి అన్న, తలనొప్పి పోతే చాలు నేను హ్యాపీగా ఉంటాను.
హల్లెలూయా. మన రమక్క గారి కోరికను చూస్తే వాళ్ళ కుమారుడు ఏదైనా ఒక మంచి సీటు కొడితే చాలు, ఇంక అయిపోయి జీవితానికి జన్మధన్యం. అంటే మనిషి మనిషికి ఒక కోరిక ఉంటుంది. మన రాజకీయ గారి కోరికను చూస్తే రేపు జరగబోతున్నటువంటి పదమూడు పద్నాలుగు వివాహం మహిమకరంగా జరిగితే చాలన్నా. ప్రతి మనిషిలో ఏదో కోరిక ఉంటుందండి. ఇప్పుడు మా మా చెల్లి అమూల్య కళ్యాణి గారు కోరికను ఒకసారి ఆలోచన చేస్తే వాళ్ళ కూతురు ఎప్పుడెప్పుడు నడుస్తుందా, ఎప్పుడెప్పుడు మంచి మంచి డ్రెస్సులు వేద్దామా, ప్రతి మనిషికి ఒక కోరిక ఉంటుంది. నా ప్రియమైన వాళ్ళరా, ఆశతో చేరికుడు మీరు వచ్చినటువంటి మీ అందరి కోరినట్లుగానే, మీ కోరికలు కోరినట్లుగానే నా దేవుడు నెరవేర్చునుగాక. నా దేవుడు మీ కోరికలు నెరవేర్చునుగాక. మన దివితేజ గారి కోరిక కోరికను ఒకసారి మనం ఆలోచన చేస్తే, అక్కగారు వచ్చినప్పటి నుండి అన్న నాకు ఉద్యోగం కావాలి, అన్న నాకు ఉద్యోగం కావాలి, ఇదిగో అక్క మీరు కోరినట్లుగానే మీ కోరిక నా దేవుడు నెరవేర్చునుగాక. ఆమేన్. చెప్పుకుంటూ వెళితే చాలా చాలా కోరికలు ఉన్నాయి. మన పాస్టమ్మ గారి కోరిక మీకు చెప్తాను చెప్తాను నా పెద్దోనికి కూతురు పుడుతుంది, అచ్చం నా అలాగే పుడుతుంది. కోరికలండి కోరికలు, అచ్చం నా అలాగే గండు ముఖం వేసుకుని పుడుతుంది అని చెప్తూ ఉంటుంది. చిన్నోని పుడుతూనేమో నాలాగా ఉంటుందంట, పెద్దోని పుడుతూనేమో అక్కలాగా ఉంటుందంట. ఆ పాప నేను చూడాలి. ఏం కోరిక అండి? గండు ముఖం వేసుకుని పుడుతుంది పాప, మనమరాలు, ఆమెను చూడాలంట. Praise the lord, hallelujah. నాకు తెలిసినటువంటి సమాచారాన్ని సేకరించుకొని మాత్రమే మీకు చెప్తున్నాను. ఇంకా మీ లోతుల్లో గుండెల్లో ఎన్ని కోరికలు ఉన్నాయో. Praise the lord. ఆ సంటమ్మ గారి కోరికను చెప్తాను. మా మనమరాలు అతి చేయకుండా ఉండాలి, అది అసాధ్యం. Praise the lord, hallelujah. మా మనమరాలు అతి చేయకుండా ఉండాలి అయ్యా, ఇంకంతకంటే ఇంకేం కావాలి? ఏదేమైనప్పటికీ కూడా, అసాధ్యమైనప్పటికీ కూడా, ఇదిగో ఈ ఐదో మాసంలో దేవుడు మనకు చేసిన వాగ్దానం మీరు కోరినట్లుగానే దేవుడు జరిగించునుగాక, మీరు కోరినట్లుగానే దేవుడు నెరవేర్చునుగాక, మీరు కోరుకున్నట్లుగానే దేవుడు అది స్థిరపరచునుగాక. ఆమేన్, హల్లెలూయా. ప్రియమైన వాళ్ళరా, ఆమేనని హల్లెలూయా అని సంతోషంగా చెప్పాం. మన కోరిక నెరవేరాలి అంటే మనలో ఏముండాలి? చప్పట్లు కొడదాం. హల్లెలూయా. చాలా కనెక్ట్గా ఉన్నారు ఈరోజు, చాలా సమీపంగా ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. మన కోరికలు నెరవేర్చబడాలి అంటే విశ్వాసం ఉండాలండి. బైబిల్లో కొన్ని రకాలైనటువంటి విశ్వాసాలని నేను సేకరించాను. పదమూడు విశ్వాసాలని పదమూడు విశ్వాసములను నేను సేకరించాను. విశ్వాసములో పదమూడు రకాలైనటువంటి విశ్వాసాలని నేను బైబిల్ గ్రంథంలో సేకరించాను. టకటక చెప్తాను, మీరు వినండి.
నిష్ఫలమైన విశ్వాసం, భ్రష్ట విశ్వాసం, అల్ప విశ్వాసం, అవిశ్వాసం, బలహీనమైన విశ్వాసం, మృత విశ్వాసం, వ్యర్థమైన విశ్వాసం, నిష్కపటమైన విశ్వాసం, పరిపూర్ణమైన విశ్వాసం, గొప్ప విశ్వాసం, అమూల్యమైన విశ్వాసం, స్థిరమైన విశ్వాసం, అతి పరిశుద్ధమైన విశ్వాసం. పదమూడు విశ్వాసాలు నేను బైబిల్ గ్రంథంలో సేకరించాను. ఈ విశ్వాసాలన్నింటిలో మనకు ఒక విశ్వాసం ఉంటే చాలండి. ఇప్పుడు ఆమెలో ఉన్నది ఏ విశ్వాసం? ఇప్పుడు కనాను స్త్రీలో ఉన్నది విశ్వాసం ఏంది? ఎలాంటి విశ్వాసం కాదమ్మా. ఆ మాట మీరు చదువుదాం ఒకసారి ఇరవై ఎనిమిది వచనంలోనే. నీ విశ్వాసము గొప్ప విశ్వాసం. Praise the Lord, hallelujah. ఆమె కుమార్తె దయ్యం నుండి విడిపించబడడానికి ప్రబలమైన కారణం దేవుడు ఆమె కుమార్తె మీద చేయబెట్టి పో, యేసు నామములో అడుగుతున్నాను పో అని అనలేదండి. అన్నాడా? అన్నాడా? అనలేదు. ఆమెలో ఉన్నటువంటి గొప్ప విశ్వాసాన్ని బట్టి ఆమె కుమార్తెలో ఉన్నటువంటి దయ్యము విడిచిపెట్టిపోయింది. ఎవరినో తిడతానని మ్యాగీ పరిగెత్తుకుంటూ వచ్చింది. Praise the Lord, hallelujah. ఆమెలో ఉన్నటువంటి గొప్ప విశ్వాసాన్ని బట్టి ఆమె కోరిక నెరవేర్చబడింది. మన కోరికలు, మనం అనుకున్నది కూడా నెరవేర్చబడాలి అంటే మనలో గొప్ప విశ్వాసం, ఆవగింజంత విశ్వాసం అంటే చాలండి. గొప్ప విశ్వాసం కూడా అవసరం లే, ఆవగింజంత విశ్వాసం అంటే చాలు. ఖచ్చితంగా దేవుడు మనం కోరుకున్నది నెరవేరుస్తాడు. Praise the Lord, hallelujah. నా ప్రియమైన వాళ్ళరా, మన కోరికలన్నీ, మన ఆశలన్నీ నెరవేర్చబడాలి అంటే ఎన్ని మాటలు? స్వీట్గా, షార్ట్గా, క్లుప్తంగా మూడు మాటలు టకటక చెప్తాను, మీరు వినండి. ఒక గెస్ట్ పది నిమిషాలు, పది పదిహేను నిమిషాల్లోనే నేను ముగించడానికి ఇష్టపడతాను. మొట్టమొదటి మాట, మన కోరిక నెరవేర్చబడాలి అంటే మనలో ఉండాల్సినటువంటి మొట్టమొదటి అనుభవం దినవృత్తాంతంలో మొదటి గ్రంథం, దినవృత్తాంతంలో మొదటి గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వాక్యం. ఎనిమిదవ ఇరవై ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వాక్యం. సొలొమోనా నా కుమారుడా, నా నీ తండ్రి యొక్క దేవుడైన యెహోవా అందరి హృదయములను పరిశోధించువాడును, ఆలోచనలన్నిటినీ సంకల్పములన్నిటినీ ఎరిగిన వాడునై ఉన్నాడు. నీవు ఆయనను తెలుసుకొని హృదయపూర్వకముగాను మనపూర్వకముగాను ఆయనను సేవించుము. ఆయనను వెదకిన ఎడల ఆయన నీకు ప్రత్యక్షమగును. నీవు ఆయనను విసర్జించిన ఎడల ఆయన నిన్ను నిత్యముగా త్రోసివేయును. ఇక్కడ ఒక వ్యక్తి ఒక కోరిక కోరుకున్నాడండి. ఎవరు ఆ వ్యక్తి అంటే సొలొమోను. ఎవరు ఆ వ్యక్తి? సొలొమోను. ఈ సొలొమోనుకు తన తండ్రి అయినటువంటి దావీదు ఒక పని అప్పగించాడు. ఏంటి ఆ పని అంటే, దావీదు కూడా కోరిక కోరుకున్నాడు. ఏంటి ఆ కోరిక అంటే, నేను చక్కటి దేవుని మందిరాన్ని నిర్మించాలి అని టన్నుల కొద్దీ టన్నుల కొద్దీ బంగారాన్ని, వెండిని, లేకపోతే ఆర్థిక డబ్బుల్ని, నాణ్యాలని సమస్తాన్ని సమకూర్చాడు. కానీ దేవుడు మాత్రము దావీదు చేత మందిరాన్ని కట్టించలేదు. ఇదిగో నీ చేతులు రక్తము చేత తడిసి ఉన్నాయి, రక్త అపరాధముల చేత నిండి ఉన్నాయి, కాబట్టి నీవు నా మందిరం కట్టడానికి నీవు యోగ్యుడవు కాదు. కాబట్టి నీ కడుపున పుట్టినటువంటి కుమారుడైనటువంటి సొలొమోనుతో నేను మందిరం కట్టించుకుంటానని దావీదుని తిరస్కరించి తన కుమారుడైనటువంటి సొలొమోనుతో దేవుడు మందిరాన్ని కట్టించాలని నిర్ణయించుకున్నాడు. ఈ బాధ్యతని సొలొమోనుకు అప్పగించాడు. ఇప్పుడు సొలొమోనుకున్నటువంటి కోరిక ఏంటంటే, నా తండ్రి నాకు అప్పగించినటువంటి బాధ్యత దేవుని మందిరాన్ని నిర్మించాలని. Praise the lord. నా తండ్రి నాకు అప్పగించినటువంటి బాధ్యత దేవుని పరిశుద్ధమైన స్థలాన్ని స్థాపించాలని, ఈ మందిరం నిర్మించడమే నా కోరిక అని సొలొమోను కోరుకున్నాడండి. కోరుకున్న తర్వాత దేవుడు సారీ దావీదు మహారాజు గారు సొలొమోనుతో ఈ మాట అంటున్నాడు, నా కుమారుడా సొలొమోను, నా కుమారుడా సొలొమోను, దేవుడు చెప్పినట్లుగా మనపూర్వకముగా ఇష్టపూర్వకముగా నువ్వు అది చెయ్యి. నువ్వు మనపూర్వకముగా దేవుని మనస్ఫూర్తిగా నువ్వు సేవిస్తే దేవుడు నీకు ప్రత్యక్షమవుతాడు, నీ కోరికను సఫలము చేస్తాడు. నువ్వు దేవుణ్ణి హృదయపూర్వకముగా సేవించినప్పుడు, హృదయపూర్వకముగా అనుసరించినప్పుడు, హృదయపూర్వకముగా దేవుని మాటను నువ్వు అంగీకరించినప్పుడు దేవుడు నీ గుండెల్లో దాగినటువంటి కోరికను నెరవేరుస్తాడు. లేదంటే నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతాడు. అమ్మ అర్థమవుతుందా? హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా. నీవు హృదయపూర్వకముగా మనపూర్వకముగా ఆయన సేవించాలి, ఆయన మాట వినాలి. అప్పుడు నీ కోరికను దేవుడు నెరవేరుస్తాడు. ఒకవేళ నీవు ఆయనను విసర్జించిన ఎడల ఆయన నిన్ను నిత్యముగా త్రోసివేస్తాడు, త్రోసివేస్తాడు. మరలా గమనించండి ప్రియమైన వాళ్ళ.